నాకు కూడా చూపించరా?
చూపిస్తే భయపడి పారిపోతారు, చూపిస్తే భయపడి పారిపోతారు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఆ పార్కులో కాసేపు నేను అలా అలా తిరిగేసి ఫిష్ ఫ్రై చేయడానికి ఓన్లీ హాఫ్ టీ స్పూన్ వేరే బట్టలు కూడా సరిపోతున్నాయి. షర్ట్ వేసుకుని చూపించాను అనమాట. స్వీట్ పొటాటోతో ఫిష్ కర్రీ, పెద్ద పెద్ద బిర్యానీలు కూడా వండేస్తున్నాను అసలు.
బావుంటది. నాకు గూడా పంపించారు.
అయ్యా. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు నేను వెయిట్ తగ్గిపోయి మా వారి పక్కన పెళ్లి కూతురు గెటప్లోకి వచ్చేసాను.
चांद सिफारिश जो करता हमारी, देता वो तुमको बता।
మరి వెయిట్ తగ్గిన సంతోషంలో సెలబ్రేట్ చేసుకోవాలి కదా. 15 రోజుల్లో 5 కిలోల వెయిట్ తగ్గానండి. 15 డేస్లో 5 కిలోస్.
ఎస్, బాగానే అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది మీకు? హాయ్ అండి, ఈ రోజు నుండి నా డైట్ స్టార్ట్ అయిపోతుంది. మార్నింగే లేచాను. ఇప్పుడు నా వెయిట్ ని చెక్ చేసుకుంటున్నాను. నా వెయిట్ ఈ రోజు 58.9 ఉంది. 15 డేస్ తర్వాత చూద్దాం. 15 డేస్ తర్వాత ఈ రోజు నా వెయిట్ వచ్చేసి 54.7. వావ్, 5 కిలోస్ తగ్గిపోయాను. చాలా వీడియోస్లో అందరూ ఏమంటున్నారంటే నాకు, మీ వారిని మాట్లాడినవరేంటి మీరు అస్సలు అంటున్నారు.
ఎక్కడ నేనేమో స్టార్ట్ చేద్దాం లోపల నువ్వేమో ఎక్స్ప్రెస్లో వచ్చేస్తున్నావు. సరే ఎందుకులే అని చెప్పేసి ఇంక వదిలేస్తున్నాను.
అలా అని కాదు, నేను చిన్నప్పటి నుంచి వాగుడుకాయని అని అనుకుంటున్నారా? కాదు, చిన్నప్పటి నుంచి నేను చాలా సైలెంట్ని.
అవును
యూట్యూబ్లోకి వచ్చాకే వాగుడుకాయ అయిపోయాను, ఎక్కువగా మాట్లాడేస్తున్నా.
అవును, రాత్రి పడుకుంటున్నా కూడా మాట్లాడుతూనే ఉన్నావు.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
అది ఏదైనా మంచి డాక్టర్ దగ్గర చూపించాలి.
అందుకని నేను మాటలు తగ్గించాలంటే మీరు మాటలు ఎక్కువగా మాట్లాడాలి.
సో ఇంత సన్నంగా పట్టడానికి కారణం
నేను వెయిట్ తగ్గడానికి కారణం వినీలా గారు ఈరోజు మా ఇంటికి రాబోతున్నారు.
వెనీలా.
ఎస్, నా చేతి వంట తినడానికి నేను ఇన్వైట్ చేశాను.
ఎస్,
మరి నా వెయిట్ని తగ్గించారు కదా, వినీలా గారి వెయిట్ని నేను ఇప్పుడు పెంచేనా?
సర్లే, పోయి పోయి ఆవిడ పెంచాలనుకుంటున్నాను.
వినీలా గారిని ఇన్వైట్ చేశాను.
ఓకే
ఇప్పుడు పెళ్లి కూతురు గెటప్ని తీసేసి కుకింగ్ స్టార్ట్ చేసేస్తాం.
ఓకే డన్.
ఎందుకంటే వెనీలా గారు భయపడతారేమో ఈ గెటప్లో చూసి.
ఈ గెటప్లో
అయినా ఈ గెటప్లో నేను సన్నబడినట్లుగా కనిపించట్లేదు కదా, అంటే హెవీ డ్రెస్ ఇది కాబట్టి ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని మరి నేను వెయిట్ తగ్గినట్టు కనిపించాలి కదా మన వ్యూవర్స్కి కూడా, కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకున్నా.
అవును అవును,
ఈ క్యాప్ ఎక్కడిది?
నాకు తెలుసు, మీరందరూ అదే ఉమ్రాకి వెళ్ళారు కదా, ఇది గ్యారంటీగా మదీనాలోనే దొరుకుతుంది.
టోపీ. ఎస్, మదీనేసి my లేలేకే ఆప్కే లియే.
సో ఇలాంటివన్నీ
మా వారి పేరుంది చూసారా, అలీ, అరబిక్లో.
ఎస్.
చాలా బాగున్నారు. అప్పుడు మా పెళ్ళప్పుడు మిమ్మల్ని అప్పుడు నేను కూడా సరిగ్గా చూడలేదు. పెళ్లి కొడుకు గెటప్లో
ఎందుకంటే నాకు కూడా చూపించరా.
చూపిస్తే భయపడి పారిపోతారని, చూపిస్తే భయపడి పారిపోతారని.
కాదు, ఫ్లవర్స్ వేసేసారు.
నన్ను చూస్తే భయపడి పారిపోతారని పారిపోయేవారు.
ఇలా తీసుంటే నేను
అందుకని అప్పుడు తీయకుండా చాలా మంచి పని చేశాను. ఇప్పుడు చూసుకోండి ఎంత చూసుకుంటారో. ఏ వద్దా, తేడా ఉన్నానా, వెళ్ళిపోనా?
లేదు, బాగానే ఉన్నా.
పెళ్లి కూతురు గెటప్ వేశాను. మా వారు ఆ డ్రెస్సులో ఒక్క 5 నిమిషాలు కూడా లేరు. ఎందుకు చేంజ్ చేసేసుకున్నారు? అంత అర్జెంట్ ఏమొచ్చింది? ఇంకా మీతో పిక్స్ దిగాలి నేను. ఎందుకు చేంజ్ చేశారు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
కైకు చేంజ్ కరే ఆప్?
बाहर जाने का है।
मुझे छोड़ के जाते हैं?
फिर भी आता ना, क्या हुआ?
मैं भी आती बाहर।
क्या ये गेटअप में?
यही गेटअप में आती बाहर। ये अली तो సరదాగా.
అలా అనుకుంటే పర్లా, అలీగారు ఏంటి ఇంకొక ఆటతో తగులుకున్నారు కదా.
మా వారు కారులో నన్ను బయటికి వెళ్తాను అంటే నేను వచ్చేసాను అనుకుంటున్నారు. కాదు, ఇక్కడ పార్క్ ఉంది. ఆ పార్కులో కాసేపు నేను అలా అలా తిరిగేసి అప్పుడు ఇంటికి వెళ్తా. ఓకే జీ, జల్దీ ఆ జాओ. ఇక్కడ పార్క్కి వచ్చేసాము ఫోటోషూట్ చేయించుకోవడానికి. ఆశ, నువ్వే తీయాలి నాకు పిక్స్.
चांद सिफारिश जो करता हमारी, देता वो तुमको बता।
వినీల గారు చక్కని డైట్ టిప్స్ తోటి నా వెయిట్ని ఇంత ఫాస్ట్గా తగ్గిస్తారని అనుకోలేదు. కానీ హెల్దీగా ఉంటూనే నేను 15 డేస్లో 5 కిలోస్ వరకు తగ్గిపోయాను. ఓకే ఆశ, ఇప్పుడు ఇంటికి వెళ్ళి కుకింగ్ స్టార్ట్ చేద్దాం.
అవును, కుకింగ్ స్టార్ట్ చేయలేదు, ముందు ఆకలేసేస్తుంది.
ఆకలి స్టార్ట్ చేసి వండే వరకు ఇంకా టైం ఉంది, అప్పుడే ఆకలేసేస్తుందా ఆశ?
నీలా నేను డైట్ చేయలేను, నా వల్ల అయితే కాదు.
లేదు, వినీలా గారి డైట్లో మనం టైం టైంకి తింటూ ఉండొచ్చు.
అవునా?
నువ్వు నీ డైట్ ఏదో ఫాలో అయిపోతావు. ఎప్పుడో మార్నింగ్ అంతా బ్రేక్ఫాస్ట్ చేయవు, లంచ్ టైం అయ్యే వరకు అలాగే ఉంటావు.
నేను లంచ్ తొందరగానే తినేస్తాను.
తినేస్తావు, కానీ అలా కూడా మంచిది కాదే అది. అసలు మనం బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉండటం అనేది మంచిది కాదు.
సరే, నేను కూడా ట్రై చేస్తాను.
యా, వినీలా గారి డైట్లో <laughs>
నేను కూడా ట్రై చేస్తాను. కన్ఫర్మ్ అయితే కాదు కానీ ట్రై చేస్తాను.
మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్గా జ్యూస్ ఉంటుంది, తర్వాత లంచ్ ఉంటుంది, Healthy drink, తర్వాత లంచ్ ఉంటుంది, ఈవినింగ్ 4 o'clockకి స్నాక్స్ ఉంటాయి, 6:30కి లాస్ట్ మీల్ అంటే డిన్నర్ ఉంటుంది.
హ్మ్. హుహుహు. హెల్తీ డ్రింకా అది? okay. అబ్బో! అన్నీ హెల్తీ.
అలాగా నేను డైట్లో చక్కగా టైం టైంకి తింటూ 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 తగ్గిపోయాను.
అవునా? నేను ట్రై చేస్తాను. నీలా అయితే నేనైతే చేయలేను. ట్రై అయితే చేస్తాను అంతే.
నన్ను చూసాక కూడా నీకు చెయ్యాలనిపించట్లేదా?
చేయాలనిపిస్తుందిలే గానీ
నువ్వు ఫుడీవి కాదు కదా, ఇంట్రెస్ట్ చూపించవు.
కాదు. <laughs> కానీ ఆ ఫుడ్ చేద్దాం.
తనకి తన వెయిటే మంచిగా, తను అదే వెయిట్ ఇష్టపడుతుంది
అంటే పెరగను అలాగని తగ్గను. అదే కాన్స్టెంట్ వెయిట్ అలాగే ఉంటుంది.
ఉంటుంది. ఓకే సరే, ఇప్పుడు బయలుదేరదాం ఇంటికి.
వెళ్దాం.
మా వారు కూడా వచ్చేస్తారు, ఇంకా వినీలా గారు కూడా వచ్చేస్తారు.
అందరూ పిల్లలు కూడా వచ్చేస్తారు.
ఆయేషా వచ్చేటప్పుడు మా వారు ఈ పార్క్ వరకు డ్రాప్ చేశారు.
హ్మ్. అవును.
అంటే పార్క్ అంటే మా ఇంటి ఎదురుగానే ఉందండి
ఇంట్లోనే మన కమ్యూనిటీలోనే ఉంది.
ఆ కమ్యూనిటీలో. కానీ ఇదంతా తిరిగేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలి. హాయిగా వారు డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నడిచి వెళ్ళాలి ఈ డ్రెస్ తోటి.
పర్వాలేదు, ఇక్కడే కదా, వెళ్ళిపోవచ్చు. నేను పట్టుకుంటాను.
నువ్వు <laughs> పట్టుకో.
నేను పట్టుకుంటాను. <laughs> హ్మ్. హ్మ్.
ఓకేనా? నా డ్రెస్ని నువ్వు మోస్తావా?
మోస్తాను.
సరే రా. గబా గబా రెడీ అయిపోయి హడావుడిగా మా వంట స్టార్ట్ అయిపోయింది. నేను కీమా ములక్కాడలు వేసి వండుతున్నాను. తర్వాత ఇక్కడ చికెన్ ఫ్రై, ఆయేషా ఏమో మంచిగా పిండిని కలిపేస్తుంది. ఇక్కడ చికెన్ ఫ్రై అన్నీ అయిపోతున్నాయి. ఇదైతే కీమా ములక్కాడలు వేసి. నా కోసం డైట్ ఫిష్ ఈరోజు. ఇందులోనంటే అండి రెడ్ మిర్చి వాడకూడదని చెప్పారు. పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి మసాలా, తర్వాత ధనియా పౌడర్, ధనియా జీలకర్ర పౌడర్, ఇంకా లెమన్. ఇంకొకటి ఏంటంటే ఇందులో సాల్ట్ కలుపుకోవచ్చు అన్నారు, కానీ నేను సాల్ట్ లేకుండానే అలవాటు చేసుకున్నాను. నేను సాల్ట్ని కలుపుకోవట్లేదు, తొందరగా రిజల్ట్ రావాలని. మా ఆయేషా చక్కగా కలిపేస్తుంది అక్కడ. ఇది కూడా ఫ్రై చేసేద్దాం. ఫిష్ ఫ్రై చేయడానికి ఓన్లీ హాఫ్ టీ స్పూన్ నెయ్యిని మాత్రమే వాడమన్నారు, కానీ అలవాటు అయిపోయింది, బాగుంటుంది ఇలా ఫ్రై చేసి. ఒకసారి ఆయేషా నీకు కూడా రుచి చూపించాను కదా, బాగుంది.
బావుంటుంది.
నేను సాల్ట్ వేయకపోయినా బాగుంది కదా, ఎందుకు
ఆ! బావుంది. అయినా ఫిష్‌లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఏమి చప్పగా అనిపించలేదు.
మనం లెమన్ కూడా వేస్తాం కాబట్టి మంచిగా ఉంది ఇది.
హ్మ్. ఏ బటర్‌లోనో, నెయ్యిలో కూడా ఫ్రై చేస్తారు. ఫుల్ మంచి టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు చిన్న మంట మీద దీన్ని వదిలేద్దాం, తర్వాత టర్న్ చేసుకుందాం. ఆల్రెడీ ములక్కాడలు కీమా కర్రీ నేను వండేసాను. ఇక్కడ నెల్లూరు చేపల పులుసు కూడా చేసాను. ఇది ఎర్లీ మార్నింగే చేసాను, ఎందుకంటే ముందుగానే చేస్తే చాలా టేస్ట్ వస్తుందని. ఇప్పుడు చికెన్ ఫ్రై కూడా అయిపోతుంది. తర్వాత ఎగ్స్ పులుసు కూడా చేసాము ఆల్రెడీ. నేను తగ్గానంట. ఇద్దరం ఎలా ఉన్నాము? ఈక్వల్గా ఉన్నాం కదా.
నాకన్నా సన్నగా ఉంది.
Thank you Vini.
బాగా చేశారు డైట్. అలీగారు మీరు 100కి 100 మార్క్స్ ఇవ్వాలి.
నేను ఒక మాట చెప్పాలని అనుకున్నా.
చెప్పండి.
ఈవిడ తగ్గడానికి మేము మీ దగ్గరకు వచ్చాము, ఈవిడ తగ్గిందా లేదా అని మీరు మా దగ్గరకు వచ్చారు.
Wow,
Surprise visit
surprise.
ఎందుకంటే అది నిజంగా వెయిట్ అది నిజం కాదా, ఏమైనా ఫేక్ చేస్తున్నారా?
యాక్చువల్గా.
లేదు కదా, రోజు నేను పిక్స్ పెడుతున్నా.
రోజు అప్డేట్ ఉంది.
అప్డేట్ ఉంది.
రోజు మార్నింగ్ అయ్యేసరికి ఉండాలి అక్కడ. నేను ఏ రోజు
తగ్గని రోజు ఒక పావు గంట మాట్లాడాలి నాతో,
ఓకే.
ఎందుకు తగ్గలేదు ఏంటి ఏం, ఒకరోజు తెలియకుండా నేను పెయిన్ కిల్లర్స్ వేసేసుకున్నా.
మోటివేషన్.
దానివల్ల కూడా డిస్టర్బెన్స్ అయ్యి ఇంకా వద్దు నేను చెప్పిన
కానీ మీరు తొందరగా తగ్గారు.
తగ్గాను కదా 15 days 5 kilos.
ఆకలి అవ్వకపోతే అసలు తినలేదు.
తినలేదు నిజం. నాకు ఆకలి కూడా అనిపించలేదు. మీరు ఇచ్చిన ఫుడ్డే నాకు మంచిగా రోజంతా సరిపోయింది అదే.
సో మీరు మోటివేషన్ తీసుకోవాలి అలీ గారు.
నేను నన్ను చూసారా?
అంటే అది
సిక్స్ ప్యాక్స్ చూపిస్తా త్వరలో.
అందరూ అలాగే కన్ఫ్యూజన్ అవుతారు. బాలీవుడ్ కాదు, ఓ బాలీవుడ్.
<laughs> చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఇప్పుడు మా ఇంట్లో ఒక 2 kilos పెంచేయాలనుకుంటున్నాను వినీనాని. <laughs> ఈరోజు ఎలాగైనా సరే. కానీ నాకు మాత్రం డైట్ ఫుడ్ ఈరోజు కూడా.
నాకు కూడా
<laughs>
క్లినిక్ వెళ్ళాలి కాబట్టి.
అవును, కానీ మా ఇంటికి వచ్చేటప్పుడు మీరు డైట్ ఫుడ్ దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేయకండి.
ఓ <laughs>
అది
అసలు నా ఫేవరెట్ ఫుడ్స్ అన్నీ మీ ఇంట్లోనే ఉంటాయి.
అంతే.
మీకోసం పెంచుతున్నాం ఆ చేపలు.
నేను ఇంకా బ్రేక్ తీసుకోమంటున్నాను.
నాకు తీసుకోవాలి అనిపించట్లేదు, కానీ బ్రేక్ తీసుకోమంటున్నారు.
అంటే 10 kgs దాకా వెళ్ళొచ్చు, కానీ జుబేదా గారు బిఎంఐకి చాలా దగ్గరగా ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 26, 27 BMI, 25 దాకా బిఎంఐలో ఉండొచ్చు. సో ఆ బిఎంఐలో ఉన్నప్పుడు ఒక బ్రేక్ తీసుకుంటే ఒక 1 month 15 days, ఆ తర్వాత మళ్ళీ డైట్ చేస్తే ఎక్కువ రెస్పాండ్.
సో
డైట్ కానీ ఈరోజు డైట్ ఫుడ్ చేసేసుకున్నాను, మరి తినాలి, ఈరోజు డైట్లోనే ఉండాలి.
ఈరోజు తినేద్దాం. <laughs> సో ఇవాళ తినేసి రేపటి నుంచి మెయింటెనెన్స్.
యాహ్! హ్మ్. హ్మ్. మెయింటెనెన్స్. వావ్! ఎంత హ్యాపీయో కదా!
Fantastic, super, mind blowing, unbelievable.
15 డేస్‌లో తగ్గి మెయింటెనెన్స్‌కి వెళ్తాను, ఇంత ఫాస్ట్‌గా వెళ్తా అనుకోలేదు.
ఇంత ఫాస్ట్గా ఎవరు వెళ్ళరు, మీరు చాలా డెడికేటెడ్గా చేశారు కాబట్టి.
హ్మ్. వావ్! ఎందుకంటే మా రంజాన్ మంత్ కూడా వస్తుంది కదా! ఇప్పుడు రిజల్ట్ చూపించాలి, నా వెయిట్ చూపించాలి అని చాలా టెన్షన్‌గా నేను తీసుకోవడం, పంపించడం. ఈరోజు పాస్ అయ్యానా లేదా? పాస్ అయ్యానా?
<laughs>
నేను చాలా టీచర్ స్టూడెంట్ లాగా నేను ఈ 15 డేస్ అనుకున్నా.
యా, బాగా చేశారు.
<chuckles>
నేను చెప్పింది చెప్పినట్లు.
హ్మ్.
ఇంకా ఆకలి అవ్వకపోతే ఆకలి అవ్వట్లేదని మాకు మెసేజ్ పెట్టేవాళ్ళు.
యెస్.
మేము దాని ప్రకారమే ఆకలి అవ్వకపోతే తీసుకోవద్దు, లైట్గా ఆకలేస్తే ఏం తీసుకోవాలనేది మేము మెసేజ్ పెట్టాము.
అవును. యాహ్!
బాగా ఫాలో అయ్యారు.
నైట్ డిన్నర్ కూడా పెట్టేవారు. నాకు డిన్నర్‌కి ఆకలి వేసేది కాదు. ఓన్లీ లంచ్ చేసేసి ఈవినింగ్ స్నాక్ అంతే. దాంతోటే స్టాప్.
<laughs>
నేను 4:35 కల్లా స్టాప్ చేసేసి.
స్టాప్ చేసేసి
అదే హెవీ అయిపోయింది నాకు. మీరు క్యాలరీస్ అన్ని చూసిస్తారు కాబట్టి అదే సరిపోయింది. <chuckles> ఆ!
సరిపోయింది తనకి.
మా ఆయిషా కూడా, "ఏంటి నువ్వు డైట్ చేస్తున్నావు, నీకు నీరసంగా అనిపించట్లేదు, నువ్వు చాలా హుషారుగా ఉన్నావు, నువ్వు యూట్యూబ్ షూట్లు చేసేస్తున్నావు, పెద్ద పెద్ద వంటలు వండేస్తున్నావు."
ఇంకొకటి ఏంటంటే మెయిన్ జుబేరియా బట్టలు కూడా సరిపోతున్నాయి మనకి.
షర్ట్ వేసుకొని చూపించాను అనమాట. జువేరియా షర్ట్ ఉంటే
నిన్న
అవునా, పాపదా?
అవును, చిన్న బాబుది.
జుబేరియా టీ షర్ట్, జుబేరియా టీ షర్ట్ ఇవి సరిపోయింది.
ఏమంటే మీరు పిల్లలకు పోటీ వస్తున్నారు, నాకంటే సన్నగా ఉన్నారు.
హ్మ్. ఆ! హ్మ్. Thank you విని. ఇదంతా అసలు
ఎవరు ఇంత తొందరగా అవరు, వదిన మాత్రం చాలా తొందరగా అయ్యారు.
అయ్యారు.
<chuckles> ఎందుకంటే 15 డేస్‌లో 5 కిలోస్ అంటే అసలు మాటలు కాదు.
15 డేస్లో 5 కిలోస్ కాదు, ఈ బిఎంఐలో 5 కిలోస్ is
అవును.
అసలు ఎంత డ్రాస్టిక్ చేంజో.
<chuckles>
తను అంత డెడికేటెడ్గా చేశారు. And I appreciate you.
హ్మ్. Yeah! Thank you. Thank you. <chuckles> ఇప్పుడు మా ఆతిథ్యం స్వీకరించాలి.
తప్పకుండా.
<laughs>
ఇది
రోటీ కూడా వేడివేడిగా ఉండాలని ఇప్పుడే చేస్తున్నాను.
అవునా?
ముందే చేసి నాకు హార్డ్ బాక్స్‌లో పెట్టడం ఇష్టం ఉండదు.
జస్ట్ 2 days back.
వేడిగా ఇలా తీయాలి, అలా తినాలి.
నెక్స్ట్ 5 kgsకి మా ఇంట్లో లంచ్ నేను పెడతాను.
<laughs>
అప్పుడు జుబేదా గారికి ఏదైతే ఇష్టమో ఆ మెనూనే ఉంటుంది.
ఆ! అబ్బో! <laughs>
కర్రీ చాలా బాగుంది జుబేదా గారు,
నిజమేనా?
ఎక్సలెంట్.
అందులో రోటీ వేడివేడిగా ఉంటేనే బావుంటుందని అన్నీ ట్రై చేయాలి మీరు. ఒక్కటి వదిలేసి నా ఇంటి నుంచి పోనివ్వను. ఒక్కళ్ళని పోనివ్వను అసల. <laughs>
అట్లుంటది మనతోని.
నా డైట్ ఫుడ్.
నా డైట్ ఫుడ్డా?
ఓకేనా? <laughs>
నాకు ఇవన్నీ పెట్టారండి, ఇది నా డైట్ ఫుడ్.
యాహ్! నేను రేపటి నుంచి నాకు మెయింటెనెన్స్ కాబట్టి ఈరోజు డైట్‌లో హ్మ్.
ఈరోజు బ్రేక్ చేయమన్నా తను బ్రేక్ చేయట్లేదు.
చేయలేదు. అంటే పెద్ద ఫిష్ ముక్క ఒకటి చాలన్నారు. చిన్నగా ఉన్నాయని 2 పెట్టాను. ఓకేనా?
రెండు పెట్టుకున్నా, ఓకే.
తీసేయమంటారా?
లేదు లేదు లేదు, అన్నీ బాగున్నాయి.
ఓకే. Thank you. ఆ! ఇప్పుడు లంచ్ అయిపోయింది.
హలో, ఎంత బాగుందో తెలుసా జుబేదా గారి fish curry, chicken, mutton, egg అన్నీ టేస్ట్ చూసాను అసలు.
<laughs> కదా! <chuckles> హ్మ్. హ్మ్. Thank you.
Thank you.
<laughs> నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. రేపటి నుంచి మెయింటెనెన్స్ డైట్ అది కూడా అయిపోయాక ఇంకొక 5 కిలోస్ తప్పకుండా తగ్గాలి నేను.
Sure.
నా పెళ్ళప్పుడు 50 కిలోస్ ఉన్నాను కాబట్టి మళ్ళీ 50కి వచ్చేయాలి నేను.
నా దగ్గరికి వచ్చినప్పుడు పెళ్ళప్పుడు నేను ఈ వెయిట్ ఉన్నాను, నేను ఆ వెయిట్కి వెళ్ళాలనే అడిగారు.
నా డ్రీమ్ అది. నా పెళ్ళిలో ఏ వెయిట్ తోటి మా వారి ఇంటికి వచ్చానో అదే వెయిట్ మళ్ళీ నేను ఇక్కడ సాధించాలి.
<laughs>
ఎందుకంటే మా వారు కూడా చాలా సార్లు అన్నారు, ముగ్గురు పిల్లలు పుట్టేశారు, ఇంకా అంత వెయిట్ నువ్వు తగ్గవు అని ఆయన ఛాలెంజ్ చేశారు నాకు.
ఆకలేసిందా? ఇదివరకు డైట్లో కళ్ళు తిరిగి నీ లో బీపీ అన్నారు,
అస్సలు చాలా ఫేస్ చేశాను. ఇప్పుడు ఏమీ లేదు, మంచిగా హ్యాపీగా హుషారుగా మీరు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బిర్యానీలు కూడా వండేస్తున్నాను అసలు. <chuckles> అయ్యా!
నాకు కూడా పంపించారు. చాలా టేస్ట్గా చేస్తారు. తన రెసిపీస్ ట్రై కూడా చేయండి, నేను నేర్చుకోబోతున్నా.
Yeah! Thank you. <chuckles> Thank you. మళ్ళీ 5 కిలోస్ తగ్గాక ఈ మధ్యలో నీ మెయింటెనెన్స్ డైట్లో కూడా మనం కలుద్దాం.
తప్పకుండా ఒక రెస్టారెంట్కి వెళ్ళి అందరం తిందాం <laughs>
హ్మ్. <chuckles> తిందాం. వావ్! ఎంత హ్యాపీ. ఇంకో 5 కిలోస్ తగ్గాక నాకు పార్టీ ఇస్తానన్నారు వినీల గారు.
డెఫినెట్గా.
ఆ పార్టీ కోసం కష్టపడి తగ్గేస్తాను. ఇందులో కష్టపడటానికి ఏం లేదు, చాలా ఇష్టపడి చాలా హాయిగా కూర్చొని ప్రతీది, నాకు ఫిష్ అంటే ఇష్టమని రోజు ఫిష్ పెడుతున్నారు అందులో పిక్స్లో, రోజు ఫిష్ తినగలుగుతున్నాను హ్యాపీగా. Thank you.
మీకు తెలియని విషయం ఏంటంటే మనం ఫిష్ పులుసు కూడా చేసుకోవచ్చు.
అది తెలీదు ఇప్పటి వరకు నాకు పులుసు తినొచ్చని.
<laughs>
<laughs>
యాక్చువల్గా చికెన్ ఫ్రై మంచిదా లేకపోతే కర్రీలో పీసెస్ మంచిదా అంటే కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకొని ఆయిల్ కర్రీలోనే తక్కువ పడుతుంది.
ఓకే. ఓకే. అలా ఫిష్ పీసెస్
ఫిష్కి ఇప్పుడు ఫిష్ ఒక్కటే వేయిస్తున్నప్పుడు, ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువ కొంచెం
చూపించాను. ఇంతే మనం నెయ్యి వేసి ఫిష్ ఫ్రై చేసుకున్నాం.
ఫిష్ ఇందులో కూడా గీ వాడుకోవచ్చు.
<chuckles>
స్వీట్ పొటాటో ఫిష్ కర్రీ కూడా ఉంటుంది,
పులుసులో కూడా. వావ్! ఎవ్వరికి తెలియని విషయం. స్వీట్ పొటాటోతో ఫిష్ కర్రీ.
బాగుంటుంది.
బాగుంటుంది. నేను ట్రై చేస్తాను, నాకు చెప్పాలి.
<laughs>
నేను వినేసి డైట్ రెసిపీ చూపిద్దాం. మరి నేను ఏ డైట్ తిని తగ్గానో తెలియాలి కదా.
జుబేదా గారు యాహ్! వన్ డే రెసిపీ మీకు కంపల్సరీగా మీకు త్వరలో చూపిస్తది.
ఎస్, యా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా ఎమ్మీ ఫుడ్ ఉంటుంది అందులో.
<laughs>
ఫ్రూట్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, నాన్ వెజ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
నాన్ వెజ్ అంటే ఫిషే.
అదే ఫిష్ అంటే ఫిష్ తినని వాళ్ళకి మీరు చికెన్ ఇస్తారు కదా, ఇవ్వరంట.
ఇవ్వను. తను తినదు. తనకు తెలీదు.
తెలీదు నాకు.
ఓన్లీ ఫిష్, ఎగ్ మాత్రమే ఇస్తాను.
అంతేనా?
మీరు తినేవే ఉన్నాయి.
నేను తినే ఉన్నాయి.
<laughs> okay.
Yeah, thank you Vini.
Surprise visit మీకేమన్నా ప్రాబ్లమ్?
అవును చాలా. అయ్యో నో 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 నో, చాలా అసలు
మీరు రోజు ఇన్ని ఐటెమ్స్ వండుకుంటారా?
ఆ రోజు ఉంటుంది మా ఇంట్లో.
ఉంటుందా?
<laughs> అది కామనే మా ఇంట్లో.
నేనొస్తున్నాను అని కుక్ చేసారేమో.
లేదు, నిన్న కూడా మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు మా ఇంట్లో. నిన్న కూడా ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే. Thank you. Thank you అండి.
మీరు thank you చెప్పండి, నన్ను తగ్గించారు కదా, thank you చెప్పలేదు.
అయ్యో!
చెప్పాను అయ్యా, ఫస్టే చెప్పాను కదా,
అయ్యో!
చెప్పేశారా?
నేను మీ ఫ్యాన్‌నండి. మీరస్సలు <laughs> అసల
అందుకే కదా నేను thanks చెప్పడం బాగోదని మంచి భోజనం పెడదామని పిలిపించాను.
ఫస్ట్ టైం మా ఇంటికి కూడా వచ్చారు వినీలా గారు. Thank you so much.
next మా ఇంటికి రావాలి.
Yeah, తప్పకుండా తప్పకుండా.
<chuckles>
Thank you.
Thank you.